హాయ్ ఫ్రెండ్స్, నేను మీ David sir, polity faculty. చట్టాలన్నీ మనకు చుట్టాలే. ఈ చట్టాలు ఎప్పుడు మనకు చుట్టాలు అవుతాయి అని అంటే, చట్టాలను మనము సక్రమమైనటువంటి పద్ధతిలో ఉపయోగించుకున్నప్పుడు మాత్రమే. ఈ మధ్య కాలంలోనే తెలంగాణ రాష్ట్రంలో ఎంతో కాలంగా ఎంతోమంది ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి ఒక చట్టం వచ్చింది. ఆ చట్టమే భూభారతి చట్టం. వారసత్వంగా వస్తున్నటువంటి ఆస్తులు వారసుల పేర్ల మీద పట్టాలు కాకుండా, రిజిస్ట్రేషన్ కాకుండా, సాదాబైనామాల ద్వారా వచ్చినటువంటి భూములు, కొన్నటువంటి భూములు పట్టాలు కాక మన పల్లెటూళ్ళల్లో ఎంతోమంది రైతులు చాలా వేదన పడుతూ ఉన్నారు అన్న విషయం మనందరికీ తెలిసే. గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి స్కీమ్స్ మన పేరు మీద భూమి పట్టా రిజిస్ట్రేషన్ కాకపోవడం వల్ల అనేకమైనటువంటి సబ్సిడీస్ని, మేలులని, పథకాలని పొందలేకపోతున్నాం. రైతు సోదరులారా, మీ అందరికీ సమయం వచ్చింది. మీ దగ్గరలోని తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్ళండి, మీ సమస్యని విన్నవించుకోండి, మీ సమస్యను వివరించండి. చాలా ఈజీగా మీ సమస్యను పరిష్కరించుకోండి. చట్టాలన్నీ మన కోసమే ఉన్నాయి, వాటన్నిటినీ వాడుకుందాం, చట్టాల ప్రకారమే ముందుకెళ్దాం, మన సమస్యలను పరిష్కరించుకుందాం. ఈ భూభారతి చట్టానికి సంబంధించినటువంటి సందేహాలు మీకు ఏమి ఉన్నా కూడా David sir polity classes అనే యాప్ ఉంది. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఈ క్లాసెస్ వినాల్సిందే. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వ్యక్తులు మాత్రమే కాదు, మీ పేరు మీద ఏదైనా సరే ఆస్తి ఉండి, ఒరిజినల్గా మీకు డాక్యుమెంట్స్ ఉండి, మీ పేరు మీదకి రిజిస్ట్రేషన్ కాకపోతే ఎట్లా అప్రోచ్ కావాలి, ఎవరిని అప్రోచ్ కావాలి, ఏ పద్ధతిలో మన పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్న విషయాలు అందులో రాయబడ్డాయి. కాబట్టి ప్లే స్టోర్లో నుండి David sir polity class యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీ సమస్యలకు పరిష్కారాన్ని పొందండి. చట్టాలన్నీ మనకు చుట్టాలి. All the best my dear students.